ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో మున్సిపల్ ఆఫీస్ నందు సాధారణ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈనాటి సాధారణ సమావేశానికి విచ్చేసినటువంటి కమిషనర్ గారికి, వైస్ చైర్మన్లకు, కౌన్సిలర్లకు, కోఆప్షన్ మెంబర్స్కి, ఆఫీస్ సిబ్బందికి మరియు మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారాలు. ఈనాటి సాధారణ సమావేశంలో మొత్తం 12 అజెండాలను ప్రవేశపెట్టడం జరిగింది. 12 అజెండాలు కొన్ని అంశాల మీద ప్రవేశపెట్టడం జరిగింది. అవన్నీ కూడా councillors, cooption members, vice chairman అందరూ కూడా ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. అందుకు కౌన్సిల్ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా కౌన్సిల్ కొన్ని క్వశ్చన్స్ వేయడం జరిగింది. డివైడర్ మీద మనం ఇది వరకు మీటింగ్లో చెప్పుకున్నాము. మున్సిపాలిటీలో ఉన్నటువంటి డివైడర్ మీద ఎటువంటి ఫ్లెక్సీలు కట్టకూడదు. మీరు ఏదైనా ఫ్లెక్సీలు కట్టుకోవాలి అని అనుకుంటే మున్సిపల్ ఆఫీస్లో పర్మిషన్ తీసుకొని పక్కన కట్టుకోవాలి. దయచేసి ఇది బుచ్చి మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. డివైడర్ మీద మాత్రం ఫ్లెక్సీలు కట్టవద్దు దయచేసి. కడితే మున్సిపల్ కమిషనర్ గారు జరిమానా విధించడం జరుగుతుంది. దయచేసి అందరూ అర్థం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.